Waqf amendment bill. ఈ waqf bill రీసెంట్గా పార్లమెంట్లో ఆమోదించబడింది.
The bill is passed.
అయితే ఈ బిల్కి వ్యతిరేకంగా ఒకవైపు ముస్లిం కమ్యూనిటీ వాళ్ళు అలాగే కొన్ని రాజకీయ పార్టీలు గొంతెత్తితే, మరోవైపు ఈ బిల్లుకి ఆమోదంగా ఓపెన్గా మాట్లాడితే హిందూ కమ్యూనిటీ వాళ్ళు అలాగే కొన్ని రాజకీయ పార్టీలు గొంతెత్తాయి. అసలు ఈ waqf అమెండ్మెంట్ బిల్ అంటే ఏంటి? ఈ waqf అమెండ్మెంట్ బిల్లులో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా ధర్మంగా ఉన్నాయా, లేక ముస్లిం కమ్యూనిటీలు గొంతెత్తుతున్నట్లు అందులో ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అధర్మంగా ఉన్నాయా? సో ఇవన్నీ తెలుసుకోవాలంటే మనం ముందుగా ఈ ఐదు విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. అవే నెంబర్ వన్, అసలు ఈ waqf అంటే ఏంటి? నెంబర్ టూ, ఈ waqf అనేది అసలు రిలీజియస్ ఇష్యూనా లేక ప్రాపర్టీ ఇష్యూనా? మూడు, ఒక ముస్లిం కాని వ్యక్తి waqf బోర్డుకి తన సంపదని లేదా ప్రాపర్టీని దానంగా ఇవ్వచ్చా? నాలుగవది, ఈ waqf అనేది ఇంట్లోని ఆడవారికి అనుకూలంగా ఉంటుందా లేదా? ఐదవది, ఈ waqf board ఏదైతే ఉందో ఆర్మ్ ఫోర్సెస్ ఇంకా రైల్వే తర్వాత అతిపెద్ద ల్యాండ్ వీళ్ళ దగ్గరే ఉంది. సో వీళ్ళ దగ్గర ఉన్న ల్యాండ్ అంటే భూమి దానం చేయడం ద్వారా వారికి వచ్చిందా లేక ఆక్రమించుకోవడం వల్ల వచ్చిందా? అసలు waqf బోర్డులో ఈ రెండింటికి ఉన్న తేడా ఏంటి? సో ఈ ఐదు విషయాలు క్లియర్ కట్గా తెలుసుకోవడం వల్ల గొంతెత్తిన ముస్లింలు కరెక్టా లేక సవరణ బిల్లుకు ఆమోదంగా ఉన్న వ్యక్తులు కరెక్టా అనే ప్రశ్నకు మీకు సమాధానం దొరుకుతుంది. సో లేట్ చేయకుండా నేను మీ DigKore, welcome back to our channel. So first point, అసలు waqf అంటే ఏంటి? సింపుల్గా waqf అనేది ఒక ముస్లిం లా కాన్సెప్ట్. ఇందులో ఒక వ్యక్తి తన ఆస్తిని, డబ్బు లేదా ప్రాపర్టీ, ప్రాపర్టీ మీన్స్ భూమి లేకుంటే ఇల్లు, వీటిలో ఏదైనా కూడా waqf బోర్డుకి దేవుడి పేరు మీద దానం చేయొచ్చు. ఆ దానం చేయబడిన ప్రాపర్టీనే waqf అని పిలుస్తారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఒక్కసారి waqf కి దానం ఇచ్చేస్తే అది ఇంకా ఏ విధంగా కూడా వెనక్కి తెచ్చుకోలేము. ఈ భూమిని నేను మీకు ఆ రోజు ఇచ్చాను, నాకు ఈ రోజు పరిస్థితి బాలేదు, నా భూమి నాకు ఇచ్చేయండి అంటే కుదరదు. నువ్వు కేసు లేచినా గొంతెత్తి అరిచినా చేసేదేమీ లేదు. waqf బోర్డుకి దేవుడి పేరు మీద ఇచ్చిన దానం తిరిగి రాదు. ఒక సెంటెన్స్ కూడా ఉంది దీనిపైన, once a waqf always a waqf అని. ఈ పాయింట్ క్లియర్ కదా? ఓకే. ఇప్పుడు ఏదైతే ప్రాపర్టీ waqf బోర్డుకి దానం చేశారో ఆ ప్రాపర్టీ ఇప్పుడు స్టేట్ waqf board కంట్రోల్లో ఉంటుంది. సో ఈ స్టేట్ waqf board ఏదైతే దానం ఇచ్చారో డబ్బుని కానీ భూమిని కానీ లేదా ఇల్లు కానీ ఏదైనా సరే, ఆ దానం ఇచ్చిన దాంతో మసీద్ కట్టాలో, కబ్రస్థాన్ కట్టాలో, కబ్రస్థాన్ అంటే శ్మశానం, లేక స్కూల్ కట్టాలో, ఇలా ఏం చేయాలో డిసైడ్ చేసేది ఈ స్టేట్ waqf board. అయితే ఇక్కడ ఇవన్నీ మేనేజ్ చేయాలి కదా. సో మేనేజ్ చేయడానికి ఇక్కడ ఒక మేనేజర్ లేదా కేర్ టేకర్గా ఒక వ్యక్తి ఉంటాడు. అతన్ని వీళ్ళు ముతావలి అని పిలుస్తారు. ఈ ముతావలీకి కూడా waqf ఆస్తిని అమ్మడం లేదా ఒకరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేసే అర్హత ఉండదు. బట్ waqf ఆస్తిలో ఇన్కమ్ జనరేట్ చేసే అర్హత ఉంటుంది. అలా ఆ దానం చేయబడిన ప్రాపర్టీ ద్వారా జనరేట్ చేసిన ఇన్కమ్ని తిరిగి ముస్లిమ్స్ కోసం మతపరమైన విషయాలలో లేదా చారిటీ కోసం ఉపయోగించడం జరుగుతుంది.
అలాగే ఇలా జనరేట్ చేసిన ఇన్కంలో కేవలం ఏడు శాతం మాత్రమే స్టేట్ waqf బోర్డుకి కడితే చాలు. మిగతాది ఇందాక చెప్పినట్లు మతపరమైన విషయాల్లో లేదా చారిటీకి వాడుకోవచ్చు. ఇక్కడ సింపుల్, ఒక వ్యక్తి దేవుడి పేరు మీద ప్రాపర్టీ దానం చేస్తాడు waqf బోర్డుకి, అది ఇంకా తిరిగి రాదు. ఈ waqf ప్రాపర్టీస్ అన్ని మేనేజ్ చేయడానికి ఒక ముతావలి ఉంటాడు, ఇతను waqf బోర్డుకి జవాబుదారీగా. ఇండియాలో ప్రతి రాష్ట్రంలో waqf board ఉంటుంది, అక్కడ ఒక ముతావలి ఉంటాడు, ఇతన్ని కూడా స్టేట్ గవర్నమెంటే నామినేట్ చేస్తుంది. అలాగే సెంట్రల్ లెవెల్లో చూసుకుంటే waqf కౌన్సిల్ ఉంటుంది, ఇందులో ఉండే వ్యక్తులను సెంట్రల్ గవర్నమెంట్ నామినేట్ చేస్తుంది. అయితే ఎక్కడైనా ఈ waqf సంబంధించిన ప్రాపర్టీ డిస్ప్యూట్స్ వస్తే, అంటే ఏదైనా ప్రాపర్టీ విషయంలో తేడాలు వస్తే వాటిని సరిచేయడానికి సొంత ట్రైబ్యునల్ కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ట్రైబ్యునల్ అంటే it's just like ఒక స్పెషల్ కోర్ట్ అన్నమాట. అయితే ఇవన్నీ కూడా ఏవైతే ఇందాక నేను చెప్పానో అవన్నీ కూడా కరెక్ట్గా జరగడానికి ఒక చట్టం ఉంది, అదే waqf యాక్ట్. ఈ చట్టానికి సంబంధించిన చరిత్ర కూడా తెలుసుకుందాం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే స్వాతంత్రం ముందు నుంచి కూడా, అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి కూడా waqf యాక్ట్లో టైం టు టైం చాలా సవరణలు జరిగాయి. మార్పు వచ్చిన ప్రతిసారి ప్రాబ్లమ్స్ ఇంకా కాంట్రవర్సీస్ కూడా వచ్చాయి. అయితే రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరంలో waqf అమెండ్మెంట్ బిల్ ఆమోదించబడింది. అయితే అయితే ఇప్పటికంటే ముందు ఈ waqf ప్రాపర్టీ మేనేజ్మెంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఆ చట్టంలో సవరణలు జరగాలని రెండు వేల పదమూడులోనే ఒక బిల్ వేయడం జరిగింది. అయితే ఈ వేసిన బిల్ పూర్తిగా సచ్చార్ కమిటీ రిపోర్ట్ని బేస్ చేసుకుని వేసింది. సచ్చార్ కమిటీ రిపోర్ట్ అంటే కూడా ఏందో కొద్దిగా తెలుసుకుందాం. ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన సోషల్ ఎకానమీ అంటే ఆర్థిక ఇంకా ఎడ్యుకేషనల్ కండిషన్స్ని విశ్లేషించడానికి రెండు వేల ఐదులో Justice Rajinder Sachar committee prime minister Manmohan Singh ద్వారా ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు రెండు వేల ఆరులో సంబంధించిన రిపోర్ట్ని సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్లో స్టేటస్ ఇంకా పొటెన్షియల్ ఆఫ్ waqf ప్రాపర్టీస్ మీద ఒక డెడికేటెడ్ సెక్షనే ఉంది. అంటే ఈ waqf ఆస్తుల విషయంలో ఉన్న సమస్యల గురించి ఒక సెపరేట్ సెక్షనే ఉంది. అక్కడ మేజర్ ప్రాబ్లమ్స్ని క్లియర్గా మెన్షన్ చేయడం మనం చూస్తాం. వాటి గురించి మాట్లాడితే అందులో ఒకటి రెండు వేల ఆరులో మొత్తం నాలుగు పాయింట్ తొమ్మిది లక్షల waqf ప్రాపర్టీస్ ఉన్నాయి. అప్రాక్సిమేట్లీ ఆరు లక్షల ఎకరాల భూమి. ఈ ప్రాపర్టీస్లో ఎక్కువ భాగం వెస్ట్ బెంగాల్ ఇంకా ఉత్తరప్రదేశ్లోనే ఉంది. మార్కెట్ వాల్యూ చూసుకుంటే ఒక ఎస్టిమేట్ ప్రకారం one point two lakh crore rupees అవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, one point two lakh crore rupees. అయితే ఈ waqf ప్రాపర్టీ మేనేజ్మెంట్ వాళ్ళు వారి బుక్లో ఏమని రాసుకున్నారంటే ఇది కేవలం ఆరు వేల కోట్ల రూపాయల ప్రాపర్టీ అని. ఇంతేకాదు, ఇంత ప్రాపర్టీ, ఇంత మార్కెట్ వాల్యూ ఇవన్నీ పెట్టుకొని వాటి ద్వారా వాళ్ళు జనరేట్ చేసిన ఇన్కమ్ ఎంతని చెప్పారంటే కేవలం నూట అరవై మూడు కోట్ల రూపాయలు, అంటే two point seven percent rate of return. ఇంత తక్కువ ఇన్కమ్ జనరేషన్ని చూస్తే, అంటే పూర్ ఇన్కమ్ జనరేషన్ని చూస్తే it's clear cut. ఈ waqf ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని యూటిలైజ్ చేసుకొని వీళ్ళు ఇన్కమ్ జనరేట్ చేయలేకపోతున్నారు. లేకుంటే ఇక్కడ ఏదో మిస్ మేనేజ్మెంట్ అయితే జరుగుతుంది.
సో ఈ సచార్ కమిటీ రిపోర్ట్లో నొక్కి మరీ ఏమని చెప్పారంటే, ఇంత పెద్ద మొత్తంలో ఉన్న waqf ప్రాపర్టీలు సమర్థవంతంగా మేనేజ్ చేస్తే ముస్లిమ్స్ యొక్క ఆర్థిక ఇంకా విద్యా అభివృద్ధికి చాలా బాగా దోహదపడతాయని చెప్పారు. అలాగే minimum rate of return ten percent చూసుకున్న మార్కెట్ వాల్యూ ప్రకారం పన్నెండు వేల కోట్ల రూపాయలు యాన్యువల్ ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు. అలా చేయడానికి ఆ రిపోర్ట్లో మంచి రికమెండేషన్స్ కూడా ఇచ్చారు. లైక్ స్ట్రిక్ట్ రూల్స్ పెట్టుకోండి బెటర్ మేనేజ్మెంట్ కోసం, అలాగే ఏ ముతావలి కానీ మీడియేటర్ కానీ ఇన్కమ్ని నొక్కేయకుండా ఉండడానికి, అలాగే డిజిటల్ రికార్డ్ మెయింటైన్ చేయమని చెప్పింది, so that can log everything. ఇవే కాదు, Waqf tribunal, women representation, timely survey ఇవన్నీ కూడా సజెస్ట్ చేశారు. వీటితో పాటు waqf ప్రాపర్టీని బెటర్ డెవలప్మెంట్ ఇంకా మేనేజ్ చేయడం కోసం ముస్లిం వ్యక్తులే కాదు ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ వ్యక్తులు అన్య మతస్థులైన ఎయిర్ చేసుకోండి అని సజెస్ట్ చేశారు. కానీ కానీ ఇక్కడ ఒక పాయింట్ చెప్పాలి. ముస్లిం విషయాలలో అన్య మతస్థుల ఇన్వాల్వ్మెంట్ ఉండాలి అంటే వేరే మతస్థుల విషయాల్లో కూడా ముస్లిం ఇన్వాల్వ్మెంట్ ఉండాలి కదా అని నేను చెప్పట్లేదు, ముస్లిమ్స్ అంటున్న మాటలు. సో what ever, ఇవన్నీ రికమెండేషన్స్ ఇందాక ఏవైతే చెప్పానో వాటి బేస్ మీద రెండు వేల పదమూడులో వేసిన బిల్ ఆమోదించబడింది. ఇక్కడ ఇంకొక గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో సమర్పించిన సవరణ బిల్లులో కూడా ఈ సచార్ కమిటీ రిపోర్ట్లోని రికమెండేషన్స్ని పరిగణలోకి తీసుకున్నారు. ఈ waqf యాక్ట్లో ఎన్నో సవరణలు జరిగినప్పటికీ waqf విషయాలలో సమస్యలున్నాయనేది బాగా వినపడే వాదన. అందుకోసమే ఆగస్ట్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున లోక్సభలో waqf అమెండ్మెంట్ బిల్ రెండు వేల ఇరవై నాలుగు ఇంకా ముసల్మాన్ waqf రిపీల్ బిల్ రెండు వేల ఇరవై నాలుగుని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారంటే, నెంబర్ వన్, waqf కుండే రూల్స్ని పూర్తిగా క్లియర్ చేయడానికి. నెంబర్ టూ, waqf బోర్డుకి సంబంధించిన పని స్మూత్గా ఎలాంటి ఇబ్బంది లేకుండా జరగడానికి. నెంబర్ త్రీ, ఈ waqf ప్రాపర్టీస్ని బెటర్గా మేనేజ్ చేయడానికి ఇంకా డెవలప్ చేయడానికి. వీటి కోసం ఈ రెండు బిల్లులను ఇంట్రడ్యూస్ చేశామని చెప్పారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో వేసిన ఈ బిల్లుకి చాలా విమర్శలు వచ్చాయి. అందువల్ల వీటిని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రిఫర్ చేయడం జరిగింది. ఈ కమిటీలో పబ్లిక్, ఎక్స్పర్ట్స్, స్టేక్ హోల్డర్లు ఇంకా వివిధ రకాల ఆర్గనైజేషన్స్తో మీటింగ్ జరిగి అందరి ఒపీనియన్స్ తీసుకోవడం జరుగుతుంది. అలా తీసుకున్న తర్వాత వచ్చిన ఫలితం ఈ సవరణ బిల్లుకి ఇరవై ఐదు రికమెండేషన్స్ వచ్చాయి. వాటినే ఈ waqf అమెండ్మెంట్ బిల్లులో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ విధంగా రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై తేదీన ఈ అమెండ్మెంట్ బిల్లుని సబ్మిట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఈ బిల్ లోక్సభలో, తర్వాత రాజ్యసభలో ఆమోదం పొందింది. సో మనకి ఇప్పుడు waqf కాన్సెప్ట్ అంటే ఏంటో పూర్తిగా తెలిసిపోయింది. ఈ కాన్సెప్ట్లో ఎలాంటి ఇష్యూ లేదు. అయితే ఈ కాన్సెప్ట్ని సాధించడానికి ఏవైతే ఉన్నాయో సిస్టమ్ అని, రూల్స్ అని, చట్టం అని, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటి వల్ల ఎన్నో సమస్యలు, వివాదాలు, ఏకపక్ష ధోరణి అని గొంతెత్తి అరవడాలు ఇవన్నీ జరిగాయి. సో మనం ఇప్పుడు ఈ సవరణ బిల్లులో ఏ పాయింట్లు వివాదపూరితంగా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే అసలు ఈ సవరణ బిల్లు నిజంగా waqf కి సంబంధించిన సమస్యలకు పరిష్కారంగా ఉందా లేదా నేను వివరించిన తర్వాత మీరే చెప్పండి.
అన్నింటికంటే మొదటి యాక్ట్ చూసుకుంటే ఒకప్పుడు ముస్లిమ్స్ కాని వారు ఎవరైనా కూడా ఈ waqf బోర్డుకి వారి ప్రాపర్టీస్ని దానం చేయొచ్చు. కానీ ఈ కొత్త చట్టం ఏం చెప్తుందంటే ఎవరైతే అట్లీస్ట్ గత ఐదు సంవత్సరాలుగా ఇస్లాంని పాటిస్తున్నారో కేవలం వారు మాత్రమే waqf కి వారి ప్రాపర్టీని దానం చేయొచ్చు. మిగతా ఏ మతాల వారు waqf కి వారి ఆస్తిని దానం చేసే హక్కు లేదు. రెండవది waqf బై యూజర్. నా ఒపీనియన్ ప్రకారం ఈ చట్టమే ఈ సవరణ బిల్లుని అత్యంత వివాదాస్పదంగా మార్చింది. ఈ waqf బై యూజర్ ఏంటంటే, నేను మొదట్లో చెప్పాను, దేవుడి పేరు మీద ఇచ్చే దానం అది ఇంకా వన్స్ దానం చేస్తే తిరిగి రాదు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే నార్మల్గా మనం ఒక ల్యాండ్ సేల్ చేస్తే ప్రాపర్ డాక్యుమెంటేషన్, రిజిస్ట్రేషన్ ఉంటుంది. కానీ ఏదైనా ల్యాండ్ waqf ప్రాపర్టీగా పరిగణించడానికి ఎలాంటి డాక్యుమెంటేషన్, ఎలాంటి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ జరుగుతున్న కార్యకలాపాల మీద బేస్ చేసుకొని అది waqf ప్రాపర్టీనా కాదా అని డిక్లేర్ చేయడం జరుగుతుంది. అర్థం కాలేదా? వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ల్యాండ్ ఉంది. అందులో మన పూర్వీకులు ఒక మస్జిద్ కట్టారు. మస్జిద్ అంటే ఏంటి? ముస్లిం సోదరులు నమాజ్ చేసుకునే ఒక పవిత్ర స్థలం. అయితే ఆ స్థలం ఓనర్ ఎవరైతే ఉన్నారో అతనేం ఆ స్థలాన్ని waqf కి దానం చేయలేదు. సో అతను అది నా స్థలం అని సుప్రీంకోర్టులో కేసు వేసినా సుప్రీంకోర్టు అది అతని ప్రాపర్టీనా కాదా అని చూడదు. ఎందుకంటే ఈ భూమి ఎప్పటి నుండో బహిరంగంగా ఉండే స్థలం, ఇక్కడ ప్రజలు నమాజ్ చేసుకుంటూ ఉండే చోటు, ఒక పవిత్ర స్థలం కాబట్టి ఇది waqf కిందకి వస్తుంది అని waqf బోర్డు చెప్తుంది. సో నేను మొదట్లో చెప్పాను, ఇది waqf ప్రాపర్టీ అని మెన్షన్ చేస్తే ఆ ప్రాపర్టీని ఎవరు ఏమీ చేయలేరు అని. జ్ఞాన్వాపి మస్జిద్ విషయంలో కూడా ఇదే జరిగింది. వాళ్ళు చెప్పిన పాయింట్ కూడా ఇది, ఇది ఒక waqf ప్రాపర్టీ, దీన్ని మీరు వెనక్కి తీసుకోలేరు అని. సో సింపుల్ గా ఈ waqf బై యూజర్ ఏంటంటే ఏదైనా స్థలంలో మతపరమైన చర్యలు జరుగుతుంటే ఆ స్థలానికి ఎలాంటి రిజిస్ట్రేషన్ లేకున్నా కూడా అది waqf ప్రాపర్టీ కింద జమేస్తారు. సో waqf ప్రాపర్టీ అని దేన్నన్నా కూడా అది తిరిగి వెనక్కిచ్చే ప్రసక్తే లేదు. అయితే ఈ కొత్త సవరణ బిల్లులో ఈ కాన్సెప్ట్ని పూర్తిగా తీసేశారు. తీసి కేవలం అఫీషియల్ డిక్లరేషన్ ఉన్న ప్రాపర్టీస్ని మాత్రమే waqf గా కన్సిడర్ చేస్తాము అని చెప్పారు, లేకుంటే లేదు. అలాగే ఇందాక చెప్పినట్లు కనీసం గత ఐదు సంవత్సరాలుగా ఇస్లాం పద్ధతిని ప్రాక్టీస్ చేస్తున్న వ్యక్తి మాత్రమే waqf కి ప్రాపర్టీస్ని దానం చేయొచ్చు, లేకుంటే దానం చేసినా అది లెక్కలోకి రాదు. ఈ బిల్లులో అతి ముఖ్యమైన ఇంకొక సవరణ ఏంటంటే గవర్నమెంట్ ల్యాండ్ అమెండ్మెంట్. రీసెంట్గా హైదరాబాద్లో జరిగిన విషయం గురించి మీ అందరికీ తెలిసి ఉంటుంది. అక్కడి గవర్నమెంట్ ఒక ల్యాండ్ ఏరియా మొత్తాన్ని, ఫారెస్ట్ ఏరియా అది, ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ కనుక ఈ ల్యాండ్ అంతా కూడా డెవలప్మెంట్ చేయడం కోసం ఉపయోగిస్తున్నాం. అందులో భాగంగానే ఆ అడవి ఏరియా అంతా కూడా నాశనం చేస్తున్నాం, సారీ సారీ క్లియర్ చేస్తున్నామని చెప్పారు. ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇదే విధంగా ఇండియాలో వేల ఎకరాల ప్రభుత్వ భూములున్నాయి, I mean government lands. ఆ భూములను waqf board అవన్నీ కూడా waqf కిందకి వస్తున్నాయి అని క్లెయిమ్ చేస్తుంది. కాబట్టి ఆ ల్యాండ్ మీద ఎవ్వరూ ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఉన్నారు. అందువల్ల ఆ భూములు ఏవైతే ఉన్నాయో అవి ఎలాంటి ప్రజా అభివృద్ధికి ఉపయోగించకుండా ఖాళీగా ఉన్నాయి. నిజానికి అనుకుంటే ఆ భూమిని మౌలిక సదుపాయాలకు, రైల్వేకి, రోడ్స్కి ఉపయోగించవచ్చు. కానీ అవి waqf ప్రాపర్టీ అని క్లెయిమ్ చేయడంతో ఏ అధికారులు ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా ఉన్నారు.
ఎందుకంటే తెలంగాణలో తగలడిపోతున్న అడవి మీద స్టే తెచ్చుకున్నంత ఈజీ కాదు waqf ప్రాపర్టీ మీద యాక్షన్ తీసుకోవడం. సో ఈ ప్రాబ్లంకి కొత్త సవరణ బిల్లులో ఏముందంటే, ఒక గవర్నమెంట్ భూమి, అది చెరువు కానీ ఎప్పటి నుంచో మతపరమైన కార్యకలాపాలు జరిగిన ప్రాంతం కానీ ఏదైనా కూడా ఒక ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేదా రిజిస్ట్రేషన్ లేకుండా అది waqf ప్రాపర్టీ అని క్లెయిమ్ చేయడానికి వీల్లేదు. సో ఇప్పటి వరకు గవర్నమెంట్ భూభాగాన్ని ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా waqf ప్రాపర్టీ అని చెప్తున్నారో ఆ భూభాగం మొత్తాన్ని తిరిగి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. అది కూడా ఎలా పడితే అలా చేయరు, ఒక పద్ధతి ఉంటుంది, ఆ పద్ధతి ద్వారానే చేస్తారు. అందులో భాగంగానే ఈ పనిని అక్కడున్న కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. అతను ఆ భూభాగాన్ని వెరిఫై చేసి అది గవర్నమెంట్ ల్యాండా లేక waqf ల్యాండా అని చెప్పి డిసైడ్ చేస్తాడు. అలా చెక్ చేసిన ఏ భూభాగమైనా వితౌట్ ప్రూఫ్స్ ప్రూఫ్స్ లేకుండా waqf అని క్లెయిమ్ చేశారో ఆ భూభాగానికి సంబంధించిన రికార్డ్ని రెవెన్యూ రికార్డ్స్లో అది ఒక గవర్నమెంట్ ప్రాపర్టీ అని అప్డేట్ చేయడం జరుగుతుంది. అలాగే waqf ప్రాపర్టీ లిస్ట్ నుండి కూడా ఆ ప్రాపర్టీని తొలగిస్తారు. సో ఇక్కడ సింపుల్ అబ్బా, ఏ waqf ప్రాపర్టీ అయినా కూడా దానికి ప్రాపర్ డాక్యుమెంటేషన్, రిజిస్ట్రేషన్ స్పష్టంగా ఉంటేనే అది waqf ప్రాపర్టీ కింద వస్తుంది, లేకుంటే లేదు. సో ఇప్పుడు మనం waqf ప్రాపర్టీస్కి సంబంధించిన మూడు సమస్యల గురించి మాట్లాడుకోబోతున్నాం. అన్నింటికంటే ముందు waqf ప్రాపర్టీ విషయంలో ఒక ల్యాండ్ డిస్ప్యూట్ వచ్చింది అనుకుందాం. అంటే ఒక ల్యాండ్కి సంబంధించి ఏదో ఒక ఇష్యూ వచ్చింది, ల్యాండ్ ఓనర్ వచ్చి గొడవ వేసుకున్నాడు, అది నా ల్యాండ్, నేను దానం కూడా చేయలేదు, అది నాకు ఇచ్చేయండి అని. సో అలాంటి కేసెస్ ని పరిగణలోకి తీసుకుంటే ప్రతి రాష్ట్రంలో కూడా అది waqf ప్రాపర్టీనా కాదా అని చెప్పడానికి ఒక సర్వే కమిషనర్ ని ఆల్రెడీ నియమించి ఉంటారు. అతను సర్వే చేస్తాడు, అది waqf ప్రాపర్టీ కిందకు వస్తుందా రాదా అని. బై the way ఈ సర్వేకి అయ్యే ఖర్చు కూడా స్టేట్ గవర్నమెంటే పెట్టుకుంటుంది. సో వన్స్ సర్వే పూర్తి చేశాక ఈ కమిషనర్ సర్వే రిపోర్ట్ని స్టేట్ గవర్నమెంట్కి అలాగే స్టేట్ waqf బోర్డుకి సమర్పిస్తాడు. ఆ తర్వాత ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి స్టేట్ గవర్నమెంట్ ఒక గజెట్ నోటిఫికేషన్ని విడుదల చేస్తుంది. అంటే ఒక లిస్ట్ రిలీజ్ చేస్తుంది, రాష్ట్రంలో ఏ ఏ ప్రాపర్టీలు waqf కిందకి వస్తాయి అని. ఇప్పుడు రెండవది, అలా లిస్ట్ రిలీజ్ చేసిన తర్వాత ఒకవేళ మీకు సంబంధించిన ప్రాపర్టీ waqf ప్రాపర్టీ లిస్ట్లో ఉంటే, ఈవెన్ మీరు ఆ ప్రాపర్టీని దానం కూడా చేయలేదు, అప్పుడు మీరు క్లెయిమ్ చేసి ఆ ప్రాపర్టీని తిరిగి హ్యాండ్ ఓవర్ చేసుకోవడానికి మీకు కేవలం ఒక్క సంవత్సరం టైం మాత్రమే ఉంటుంది. సంవత్సరం దాటితే మీకు క్లెయిమ్ చేసే అధికారం కూడా ఉండదు, ఈవెన్ మీ దగ్గర ప్రాపర్టీ ప్రూఫ్స్ ఉన్నా కూడా. సో ఏం చేసినా సంవత్సరం లోపే చేయాలి, సంవత్సరం దాటితే అది ఇంకా waqf ప్రాపర్టీనే, మీరు ఏం చేయడానికి ఉండదు. ఇంకా మూడవది ట్రైబ్యునల్ ఇష్యూ. సాధారణంగా మీకు ఏదైనా ల్యాండ్ ఇష్యూ ఉంటే అందుకుగాను ఎక్కడ కేసు ఫైల్ చేస్తారు? సివిల్ కోర్టు లేదా రెవెన్యూ కోర్టులో కేసు వేస్తాం, depend on nature of the property. అయితే waqf కి సంబంధించిన ఎలాంటి ల్యాండ్ డిస్ప్యూట్ అయినా కూడా కేవలం waqf ట్రైబ్యునల్లో మాత్రమే పోరాడగలం. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే ట్రైబ్యునల్ డెసిజన్ ఏదైతే ఉందో అదే ఫుల్ అండ్ ఫైనల్ డెసిజన్, వాళ్ళు ఇచ్చే తీర్పు ఏదైతే ఉందో అదే ఫైనల్, అంతే. ఓన్లీ సమ్ టెక్నికల్ ఎర్రర్ విషయాల కేసుల్లో మాత్రమే హైకోర్టు లేదా సుప్రీంకోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు, లైక్ రాజ్యాంగబద్ధమైన లేక లీగల్ ఎర్రర్ విషయాల్లో మాత్రమే. మిగతా అన్ని సందర్భాల్లో waqf ట్రైబ్యునల్ తీసుకునే నిర్ణయమే ఫుల్ అండ్ ఫైనల్ డెసిజన్.
సింపుల్గా ఇక్కడున్న ఈ మూడు పెద్ద ప్రాబ్లమ్స్ ఏంటంటే, మొదట ఈ సర్వే చేసే సర్వీస్ కమిషనర్ అతను స్టేట్ అథారిటీ వ్యక్తి కాదు. రెండు, waqf ప్రాపర్టీ లిస్ట్ విడుదల చేసిన సంవత్సరం వరకే మీకు టైం ఉంటుంది. ఇన్ కేస్ waqf ప్రాపర్టీ లిస్ట్లో మీ ప్రాపర్టీ వస్తే సంవత్సరం దాటితే అది మీ ప్రాపర్టీ అయినా కూడా నువ్వేం చేయలేవు. ఇక్కడ మనం ఓపెన్గా మాట్లాడుకుంటే అసలు waqf ప్రాపర్టీ విడుదల చేసే గజెట్ ఉంటుందన్న విషయమే ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఎవడు చూసుకుంటాడు ఆ లిస్ట్ అసలు? కాబట్టి రేపటి రోజున అతను ప్రాపర్టీ నాది అని కేసు వేసిన waqf ట్రైబ్యునల్ సింపుల్గా, బాబు మేము ఆ రోజు లిస్ట్ విడుదల చేశాం, నువ్వు చూసుకొని సంవత్సరం లోపు క్లెయిమ్ చేసుకోవాలి కదా, ఇప్పుడు సంవత్సరం దాటిన తర్వాత వచ్చి నాది అంటే అది చెల్లదు, అది waqf ప్రాపర్టీ కిందనే వస్తుంది. మూడవది, ఇందాక మాట్లాడుకున్నట్లు waqf ట్రైబ్యునల్ డెసిజనే ఫుల్ అండ్ ఫైనల్ డెసిజన్. అక్కడ మీ తరపున కేసు గెలిచే ఛాన్సెస్ కూడా చాలా అంటే చాలా తక్కువ. సో ఇప్పుడు పెట్టిన సవరణ బిల్లులో ఏ ప్రాపర్టీ అయినా అది waqf ప్రాపర్టీనా కాదా అని డిసైడ్ చేసేది డిస్ట్రిక్ట్ కలెక్టర్. ఇంతకు ముందులా సపరేట్ కమిషనర్ ఉండడు. అందువల్ల బెటర్ ల్యాండ్ రికార్డ్ మేనేజ్మెంట్ జరుగుతుంది. అలాగే డిస్ప్యూట్ విషయాల్లో రెజల్యూషన్కి కొంచెం న్యూట్రల్గా ఇంకా ట్రాన్స్పరెంట్గా ఉండడానికి కొత్త సవరణ బిల్లు ప్రకారం డిస్ట్రిక్ట్ కలెక్టర్ని ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అలాగే ఈ డిస్ట్రిక్ట్ కలెక్టర్ గనుక ఏదైనా waqf ప్రాపర్టీని ప్రాపర్గా చెక్ చేసి గవర్నమెంట్ ప్రాపర్టీగా నిర్ధారణ చేస్తే ఆ ప్రాపర్టీ ఇక ఎప్పుడూ కూడా waqf ప్రాపర్టీ కిందకి రాదు. అయితే నిర్ణయాన్ని ఎవరైనా వ్యక్తి లేదా waqf board అంగీకరించకుంటే వాళ్ళు waqf ట్రైబ్యునల్ ద్వారా అప్పీల్ చేసుకోవచ్చు. అయితే అయితే ఇంతకుముందు waqf ట్రైబ్యునల్ నిర్ణయమే ఆఖరి నిర్ణయంగా ఉండేది. బట్ కొత్త సవరణ బిల్లు ప్రకారం ట్రైబ్యునల్ ఇచ్చిన ఆఖరి నిర్ణయాన్ని తొంభై రోజుల లోపు హైకోర్టులో అప్పీల్ చేసుకోవచ్చు. ఆ విధంగా ట్రైబ్యునల్ తీర్పిచ్చినా కూడా మళ్ళీ అప్పీల్ చేసుకొని హైకోర్టులో కూడా పోరాడచ్చు. కనుక ఇప్పుడు waqf ట్రైబ్యునల్ నిర్ణయం పూర్తిగా ఆఖరి నిర్ణయం కాదు. మనం చర్చించుకోవాల్సిన మరొక ఇంపార్టెంట్ విషయం లిమిటేషన్ యాక్ట్. ఈ లిమిటేషన్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి కూడా ఒక లీగల్ ఫ్రేమ్ వర్క్గా ఉంది. ఇదేంటంటే ఏదైనా కేసు దాఖలు చేయడానికి కాల పరిమితి ఎంత అనే కాల పరిమితిని నిర్ణయించే ఒక చట్టం. ఎందుకంటే లక్షల కేసులుంటాయి, సో అవన్నీ కూడా అలాగే ఉంచుకోలేం కదా. కాబట్టి ఏదైనా కేసు వేయాలన్నా సకాలంలో వేయాలి. సో వాటిని సకాలంలో వాదించి పరిష్కరించుకోవచ్చు. ఇందుకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి ప్రాపర్టీని ఇల్లీగల్గా ఎవరైనా ఆక్రమించుకుంటే ఆక్రమించుకున్న వ్యక్తి పైన కేసు వేయడానికి మీ దగ్గర పన్నెండు సంవత్సరాల టైం ఉంటుంది. అదే ఒక గవర్నమెంట్ ప్రాపర్టీని ఎవరైనా ఇల్లీగల్గా ఆక్రమించుకుంటే ఆక్రమించుకున్న వ్యక్తి పైన కేసు వేయడానికి ముప్పై సంవత్సరాల గడువు ఉంటుంది. కానీ waqf బోర్డుకి ఈ రూల్స్ ఏవి కూడా అప్లై అవ్వవు. అంటే waqf ప్రాపర్టీకి మన చట్టంలో ఉన్న లిమిటేషన్ యాక్ట్ వర్తించదు. వందేళ్ల క్రితం నాటి ప్రాపర్టీ అయినా కూడా waqf board క్లెయిమ్ చేయొచ్చు ఆ ప్రాపర్టీ మాదే అని. ఈ మినహాయింపు కేవలం waqf బోర్డుకు తప్ప మరే ఇతర మతపరమైన ట్రస్ట్కి లేదా ఎండోమెంట్కి ఇవ్వలేదు.
అలాగే ఇందాక చెప్పినట్లు ఇండివిజువల్ పర్సన్కి సంబంధించిన ప్రాపర్టీ waqf ప్రాపర్టీగా కన్సిడర్ చేస్తే అతనికి కేవలం సంవత్సరం టైం మాత్రమే ఉంటుంది. అతను సంవత్సరం లోపలే కేసు వేసుకోవాలి, లేకుంటే ఆ ప్రాపర్టీ waqf ప్రాపర్టీ కింద జమ అవుతుంది. కానీ ఇప్పుడు ఈ సవరణ బిల్లులో ఈ ఎక్సెప్షన్ని పూర్తిగా తీసేశారు. Limitation act nineteen sixty three ప్రకారం మాత్రమే waqf ప్రాపర్టీస్ మీద కూడా లిమిటేషన్ అప్లై అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇందాక చెప్పిన సంవత్సరంలోపు కేసు వేయాలనే లిమిటేషన్ తీసేసి నార్మల్ చట్టంలో ఉన్న పన్నెండేళ్ల టైం పీరియడ్ దక్కుతుంది. అలాగే ఇందాక చెప్పినట్లు ఏదైనా ప్రాపర్టీ విషయంలో waqf ఇంకా గవర్నమెంట్కి డిస్ప్యూట్ వస్తే ఆ డిస్ప్యూట్ పరిష్కారం అయ్యే వరకు ఆ ప్రాపర్టీ గవర్నమెంట్ ప్రాపర్టీ కిందే వస్తుంది. ఒకవేళ అది waqf ప్రాపర్టీ కాదు గవర్నమెంట్దే అని తేలితే waqf ప్రాపర్టీ లిస్ట్ నుండి ఆ ప్రాపర్టీని తొలగించి రెవెన్యూ రికార్డ్స్లో అప్డేట్ చేస్తారు. సో ఆ ప్రాపర్టీ ఇంకా శాశ్వతంగా గవర్నమెంట్ ప్రాపర్టీ కిందే వస్తుంది. నెక్స్ట్ సవరణ చూసుకుంటే అది రిలేటెడ్ టు హ్యూమన్ రైట్స్. ఇక్కడ సింపుల్ విషయం ఏంటంటే ఏ వ్యక్తి అయినా కూడా చెప్పచ్చు, నా కుటుంబం అంటే నా వంశం ఎప్పుడైతే ఆగిపోద్దో, అంటే నాకు ఎలాంటి వారసత్వం లేకుండా ఉంటే ఆ రోజున నా ప్రాపర్టీని ఇస్లాం మతపరమైన పనులకు ఉపయోగించండి అని. అంటే ఆ ప్రాపర్టీ ఆటోమేటిక్గా waqf మారిపోతుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కేవలం ఇక్కడ పురుషులను మాత్రమే లీగల్ ఎయిర్స్గా కన్సిడర్ చేస్తారు, కూతుళ్ళు లేదా స్త్రీలు ఇందులో భాగం అవ్వరు. కానీ ఈ కొత్త సవరణ బిల్లు ప్రకారం స్త్రీలకు కూడా మగవారిలాగా ప్రాపర్టీ విషయంలో ఈక్వల్ రైట్ ఉంటుంది, వారసత్వం హక్కు లేదు అనడానికి లేదు. కాబట్టి ఆ ప్రాపర్టీ waqf పోకుండా ఈ ఆడవారు వారి ప్రాపర్టీని వారే ఉంచుకోవచ్చు. అలాగే మనం ఇంతవరకు మాట్లాడిన మాటల్లో ఈ మూడు అథారిటీలు ఎక్కువగా వినపడ్డాయి. సో సవరణ బిల్లు తర్వాత ఈ మూడింటిలో జరిగిన మార్పులు చూసుకుంటే ఇంతకుముందు waqf board ఇంకా waqf కౌన్సిల్లో కేవలం ముస్లిం మెంబర్స్ మాత్రమే ఉండేవారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా రెండింటిలో ఇద్దరు నాన్ ముస్లిమ్స్ కూడా ఉంటారు. అలాగే ఇద్దరు ఫీమేల్ రిప్రజెంటేటివ్స్ కూడా ఉండడం కంపల్సరీ. అయితే ఇందాక చెప్పిన ఇద్దరు నాన్ ముస్లిం మెంబర్స్ వీరు కేవలం అడ్మినిస్ట్రేషన్ లేదా చారిటీ రిలేటెడ్ మ్యాటర్స్లో మాత్రమే ఇన్వాల్వ్ అవుతారు, రిలీజియస్ యాక్టివిటీలో కాదు. ఇంకా waqf ట్రైబ్యునల్లో వచ్చిన మార్పులు చూసుకుంటే ఇంతకుముందు ట్రైబ్యునల్గా ఒక ముస్లిం లా ఎక్స్పర్ట్ మెంబర్ ఉండేవారు. ఇతను ఇస్లామిక్ అధికార పరిధి ఆధారంగా తీర్పులు ఇచ్చేవాడు. అలాగే ట్రైబ్యునల్ నిర్ణయమే ఫుల్ అండ్ ఫైనల్ డెసిజన్గా ఉండేది. కానీ సవరణ బిల్లు తర్వాత ముస్లిం లా ఎక్స్పర్ట్ని తీసేసి అతనికి బదులు ప్రజెంట్ లేదా ఫార్మల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ ఉండబోతున్నాడు. ఇంతకుముందు ఇస్లామిక్ లీగల్ ప్రిన్సిపల్ మీద బేస్ చేసుకుని ట్రైబ్యునల్ తీర్పు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు న్యాయ అధికారి చట్టపరమైన లీగల్ ప్రిన్సిపల్ మీద బేస్ చేసుకుని తీర్పు ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకా చివరిగా రెండు ముఖ్యమైన ప్రశ్నలను డిస్కస్ చేద్దాం. అందులో ఒకటి, ఈ waqf అనేది ఒక రిలీజియస్ ఇష్యూనా లేక ప్రాపర్టీ ఇష్యూనా? అంటే ఈ waqf అనేది ఒక మతపరమైన సమస్య లేకుంటే ఆస్తికి సంబంధించిన సమస్య. సి ఈ waqf అనేది ఒక ముస్లిం పర్సనల్ లా, ఒక మతమైన ఇస్లాంకి సంబంధించిన ప్రిన్సిపల్. కానీ ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ విషయాలు వేరు. అలాగే ఈ స్టేట్ waqf board ఇంకా ఈ సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ వీళ్ళ పని ఏంటంటే ఈ waqf ప్రాపర్టీలు ఏవైతే ఉన్నాయో వాటిని బెటర్గా మేనేజ్ చేయడం ఇంకా డెవలప్ చేయడం.
కాబట్టి waqf అనేది ఒక మతపరమైన విషయం, ఒక మతానికి సంబంధించిన ప్రిన్సిపుల్ అది. కానీ ఈ స్టేట్ waqf board అలాగే సెంట్రల్ waqf కౌన్సిల్ వీటికి మతానికి ఎలాంటి సంబంధము లేదు. ఈ waqf ప్రాపర్టీని కరెక్ట్గా మేనేజ్ చేయడానికి రూపొందించిందే waqf యాక్ట్. ఇది ఒక రిలీజియస్ ఇష్యూ కాదు, ఒక ప్రాపర్టీ ఇష్యూ. ఇంకా రెండవది, గవర్నమెంట్ కేవలం మైనార్టీ రిలీజియస్ అఫైర్స్లోనే ఎందుకు ఇన్వాల్వ్ అవుతుంది, that particularly ఈ కమ్యూనిటీకి సంబంధించిన విషయాల్లోనే ఎందుకంత ఇంట్రెస్ట్? ఇది అర్థం చేసుకోవాలంటే మెజార్టీ మతస్థులు వారి మతపరమైన ఇన్స్టిట్యూషన్స్ని ఎలా మేనేజ్ చేస్తున్నారో ప్యారలల్ డ్రా వేసుకొని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటగా ఈ waqf ప్రాపర్టీని మేనేజ్ చేయడానికి ఏమేమి ఉన్నాయి? waqf board ఉంది, అలాగే waqf కౌన్సిల్ కూడా ఉంది. కానీ హిందూ టెంపుల్స్ని చూసుకుంటే, అంటే హిందూ దేవాలయాలను చూసుకుంటే మోస్ట్లీ అంటే మెజారిటీగా స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన ఫేమస్ తిరుపతి దేవస్థానాన్ని చూసుకుంటే టీటీడీ పూర్తిగా అండర్ ఏపీ గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉంది. టెంపుల్ హెడ్ ఎవరు అనేది కూడా మన స్టేట్ గవర్నమెంటే డిసైడ్ చేస్తుంది. రెండో పాయింట్, ఏదైనా waqf ప్రాపర్టీ విషయంలో డిస్ప్యూట్స్ వస్తే waqf ట్రైబ్యునల్లో పోరాడాల్సి ఉంటుంది. అదే మిగిలిన ఏ మత సంస్థ లేక ట్రస్ట్ అయినా కూడా, that may be Hindu, Sikh, Jain, Christian, వీళ్ళకి సంబంధించిన ఎలాంటి ప్రాపర్టీ ఇష్యూ వచ్చినా వీళ్ళు సివిల్ కోర్టు లేదా హైకోర్టుని ఆశ్రయిస్తారు. మూడో పాయింట్, ఒక్కసారి ప్రాపర్టీ waqf ప్రాపర్టీగా మారిపోతే అంతే, ఇంకా తిరిగి తీసుకోవడానికి ఎలాంటి దారి ఉండదు, టోటల్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. అదే మిగతా సంస్థలకు అది అప్లై అవ్వదు. ప్రాపర్టీని బదిలీ చేయడానికి కాస్త సమయం పట్టచ్చు కానీ టోటల్ రిస్ట్రిక్షన్ అయితే ఉండదు. నాలుగవది లిమిటేషన్ పీరియడ్. ఈ లిమిటేషన్ యాక్ట్ మిగతా అన్ని సంస్థలకు అప్లై అవుతుంది, కానీ waqf ప్రాపర్టీస్కి మాత్రం అప్లై అవ్వదు. ఈ ఎక్సెప్షన్ కేవలం waqf కి మాత్రమే ఉంది. అందువల్ల what ever సంవత్సరం లోపు కేసు వేస్తేనే వేసినట్లు, లేకుంటే నువ్వు నాది అని జుట్టు పీక్కున్నా కూడా చేసేదేమీ లేదు. సో waqf ప్రాపర్టీస్ని మేనేజ్ చేయడానికి స్టేట్ waqf బోర్డు అలాగే సెంట్రల్ waqf కౌన్సిల్ ఈ రెండు ఉన్నాయి. అయితే మెజారిటీ హిందూ దేవాలయాలు డైరెక్ట్గా అండర్ స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్లోనే ఉన్నాయి. సో మీరే చెప్పాలి ఇక్కడ గవర్నమెంట్ కంట్రోల్ ఎక్కువగా ఎవరి మీద ఉందో అని. సో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాననే అనుకుంటున్నాను. అసలు ఈ సవరణ బిల్లు ఎందుకు వచ్చింది, దాని వెనుక కారణం ఏంటి, వివాదానికి దారితీసిన పాయింట్స్ ఏంటి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సో మీరు డిసైడ్ చేయాలి ఇప్పుడు ఈ సవరణ బిల్లు ఒక మతానికి వ్యతిరేకంగా ఉందా లేక అంగీకరించే విధంగా ఉందా అని. అలాగే ఒక చిన్న పాయింట్, నిజంగా ఈ సవరణ బిల్లు ప్రజా అభివృద్ధి కోసం చేపట్టిందా లేక ఇదంతా కూడా రాజకీయ రాజనీతిలో ఒక భాగమా, మీరే చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కింద ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to turn on the notification bell icon. Thank you and Jai Hind.